నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. మహిళలు ఇప్పటికే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారని ఎమ్మెల్యే అన్నారు. మహిళలకు తమ అండదండలు ఎప్పుడూ ఉంటాయని ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఐదుగురు మహిళలకు పదివేల రూపాయలు బహుమతిగా అందించారు.
అక్క పేపర్లు కొంచెం అక్క అక్క అమ్మా అక్క ఈమె ఈమె కొంచెం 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 అక్క. అక్క.
మహిళల సాధికారత కోసం అనేక సంవత్సరాల నుండి ఇప్పటిదాకా కూడా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ పోరాటాలు చేసే మీరు సాధించుకున్న అనేక కార్యక్రమాలు, ప్రభుత్వాలు కూడా మీకు నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ మద్దతిచ్చి, అనేక మంది సంఘ సంస్కర్తలు ఎంతోమంది మీకు మద్దతిచ్చి ఈరోజు ఈ స్థాయికి, గతంలో ఉన్న స్థాయికి ఇప్పటికీ చూస్తే చాలా మార్పులు రావడం జరిగింది. ఇంకా మార్పులు రావాలి. ఇంకా మహిళలు ప్రతి విషయంలో ముందుండాలి. వారికి కావాల్సిన సహకారం ఏదైతే ఉందో మాలాంటి వాళ్ళమంతా ఇవ్వాలి కూడా ఖచ్చితంగా. అప్పుడే సమాజంలో సమతుల్యత అంతా ఉండి ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న ఇంటిని మహిళ ఏ విధంగా తీర్చిదిద్దుతుందో, మళ్ళీ ఇంటిని తీర్చిదిద్దినప్పుడు ప్రపంచంలో మిగతా విభాగాలు కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దే శక్తి వాళ్ళకు ఉంది. సో ఆ శక్తిని బయటికి తీసుకొచ్చి, ఎందుకంటే పేరే మీ పేరే శక్తి స్వరూపిణి, శక్తిలో మన శక్తిని.